విభాగాన్ని ప్రారంభించామని నారాయణ వైద్య విద్యా సంస్థల కోఆర్డినేటర్ డాక్టర్ బిజు రవీంద్రన్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ బిజు రవీంద్రన్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు అన్ని రకాల క్యాన్సర్ సమస్యలకి మెట్రోపాలిటన్ నగరాలైన చెన్నై, హైదరాబాద్ వంటి మహానగరాలకి వెళ్లాల్సి వచ్చేది. క్యాన్సర్ రోగులకి కూడా నెల్లూరులోనే వైద్య చికిత్సలు అందించాలనే మా ఫౌండర్ చైర్మన్ డాక్టర్ పొంగూరు నారాయణ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఈ విభాగాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అనంతరం నారాయణ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, ఇప్పటి వరకు వివిధ రకాలైన పథకాల ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకి వైద్య సేవలు అందించామని, ఈరోజు మరో అడుగు ముందుకు వేసి క్యాన్సర్ రోగులకి కూడా వైద్య సేవలు అందించేందుకు నిపుణులైన వైద్య బృందంతో ఈ అంకాలజీ విభాగాన్ని ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. నారాయణ medical నారాయణ hospital medical superintendent doctor B Hariprasad Reddy మాట్లాడుతూ, ఈ అంకాలజీ విభాగంలో మెడికల్, సర్జికల్, రేడియేషన్ అంకాలజీతో పాటు పాలియేటివ్ కేర్ వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, ప్రారంభం సందర్భంగా క్యాన్సర్ స్పెషలిస్టు సూచించిన వారికి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల ప్యాకేజీని అందిస్తున్నామని, అందులో మహిళలకి ఐదు వేల ఒక్క వంద విలువ చేసే C B P, chest X-ray, abdomen మరియు pelvis ultrasound scan, mammogram, Pap smear, cancer antigen test spots, cancer specialist, gynaecologist, dentist consultation ఉచితమన్నారు. అలాగే పురుషుల కొరకు మూడు వేల విలువ చేసే C B P, chest X-ray, abdomen మరియు pelvin pelvis ultrasound scan, prostate specific antigen టెస్టుతో పాటు క్యాన్సర్ స్పెషలిస్ట్, డెంటిస్ట్ కన్సల్టేషన్ ఉచితమన్నారు. ఈ అవకాశం రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు అందుబాటులో ఉంటుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో red cross cancer hospital chairman Vakati Vijay Kumar Reddy, medical superintendent doctor J Nage doctor Nageswararao, Medicover superintendent doctor Yashwant Reddy, Medicover cancer institute head doctor Bindu Reddy, Narayana hospital వైద్యులు, నెల్లూరు నగర సీనియర్ వైద్యులు మరియు జిల్లా ఆర్ఎంపీ, పీఎంపీ అధ్యక్షులు మరియు సభ్యులు, నారాయణ హాస్పిటల్ ఏజీఎం ఏసీ శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Biju Ravindran, coordinator, Narayana medical institutions. ఈరోజు మార్చ్ సెకండ్ రెండు వేల ఇరవై ఐదు నారాయణ సంస్థకి చాలా ముఖ్యమైన డేట్ ఇది. ఈరోజు మేము ఆంకాలజీ డిపార్ట్మెంటు ప్రారంభించాము. సార్ వాళ్ళ కల, డ్రీమ్ ప్రాజెక్ట్, ఆల్మోస్ట్ చాలా ఏళ్ళ నుంచి ఇదే డ్రీమ్ ప్రాజెక్టు. నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఓపెనింగ్ ఈరోజు. నెల్లూరు ప్రజలు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సర్ ప్రా ప్రాబ్లమ్స్తో మెట్రో సిటీస్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వరకు, హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ. సారు ప్రాజెక్ట్ ఏంటంటే, ఇంకా నెల్లూరు ప్రజలు ఏ క్యాన్సర్ ప్రాబ్లంతో కూడా ఎక్కడ వెళ్ళకుండా కంప్లీట్ కాంప్రహెన్సివ్ కేర్ మన హాస్పిటల్లోనే ఇవ్వాలనుకున్నారు సారు. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్తో మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఆంకాలజీ ఈరోజు స్టార్ట్ చేసాం. దీని గురించి వివరంగా principal sir, medical superintendent sir, plus మా మా ఆంకాలజిస్ట్ గ్రూప్ టీమ్ ఇంకా వివరంగా దీని గురించి చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీనివాసరెడ్డి, ఆ, ప్రిన్సిపల్, నారాయణ మెడికల్ కాలేజ్. ఈరోజు ఆ, March second twenty twenty five Narayana medical college హిస్టరీలో ఒక గొప్ప దినం. ఎందుకనంటే ఆ, ఇంతవరకు ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, లేదా ఎటువంటి కార్యక్రమాల ద్వారా కానివ్వండి, క్యాంపుల ద్వారా కానివ్వండి, నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ తరఫున ఎన్నో స- కార్యక్రమాలు పేదలకి అందుబాటులోకి తేవ- తేవడం జరిగింది. అందులో ఇంకొక స్టెప్ అహెడ్ వేస్తూ ఆ, మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ ఆ, మంచి ఆంకాలజీ ఆ, డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయాలని సంకల్పించారు. దానికి మాకు ఈరోజు మాతో ఉన్నటువంటి ఆంకాలజీ నిపుణులు కూడా, ఈ క్యాన్సర్ వైద్య నిపుణులు కూడా డాక్టర్ మనోభిరామ్, డాక్టర్ స- రత్నప్రియ అండ్ డాక్టర్ శ్రీవిద్య గారు మాతో ఉన్నారు. వాళ్ళు ఎంతో అనుభవజ్ఞులైన ఆంకాలజీ నిపుణులు. క్యాన్సర్ వ్యాధిలో నివారణలో కానివ్వండి, ట్రీట్మెంట్లో కానివ్వండి, ఎంతో అనుభవం ఉన్నవారు. వారు సేవలు ఈ- ఈ రోజు నుంచి మన నారాయణ మెడికల్ కాలేజీలో ఆంకాలజీ డిపార్ట్మెంట్ అందరికీ అందుబాటులోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఆ, ఈ నారాయణ మెడికల్ కాలేజీ ఒక full fledged complete holistic care ఇవ్వడం జరుగుతుంది. అన్ని శా డిపార్ట్మెంట్తో పాటు ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఉండడం అనేది నారాయణ సార్ గారి కల. ఎందుకంటే పేద ప్రజలు అందులో ఎంతోమంది క్యాన్సర్ బారిన పడి, ముఖ్యంగా కొలోరెక్టల్ క్యాన్సర్స్తో ఎంతోమంది వస్తున్నారు ప్రతిరోజు. గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ కానివ్వండి, ఇవన్నీ రకరకాల క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్, ఇవన్నీ వీళ్ళందరికీ పేదలకి అతి తక్కువ ఖరీదుతో వైద్యం అందించాలనే ఉద్దేశంతో.
మార్చి రెండవ తారీఖు ఈరోజు ఆంకాలజీ సేవలు నారాయణ హాస్పిటల్లో స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ఆంకాలజీ టీము దీనిలో ఆ, ముగ్గురు మా దగ్గర మెడికల్ ఆంకాలజిస్ట్ గారు, ఆ, తర్వాత మనోభిరామ్ సర్జికల్ ఆంకాలజిస్టు, తర్వాత రేడియేషన్ ఆంకాలజిస్టు, తర్వాత మ- గురు సాయి సత్న గురు సాయి రత్నప్రియ సాయి రత్నప్రియ రేడియేషన్ ఆంకాలజిస్టు, తర్వాత మెడికల్ ఆంకాలజిస్ట్ మేడం, అందరూ కూడా శ్రీవిద్య doctor Srividya medical oncologist, senior medical oncologist. So వీరితో కూడిన medical, surgical and radiation oncology సేవలు ఈరోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ సేవల్లో భాగంగా సో ఈరోజు రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ప్యాకేజీలో భాగంగా మ- ఆ, మహిళలకి C B P, chest X-ray, ultrasound abdomen and pelvis, తర్వాత mammography, Pap smear, C A one twenty five, ఈ దాదాపు ఐదు వేల ఒక వంద రూప ఖర్చు అయ్యే ఈ స్క్- ఆ, స్క్రీనింగ్ ప్యాకేజీ ఉచితంగా అందజేస్తున్నాం. అలాగే పురుషులకు ఇదే విధంగా సిబిపి, చెస్ట్ ఎక్స్రే, తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ pelvis, తర్వాత ప్రోస్టేట్ క్యాన్సర్స్ కోసం ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్. సో దగ్గర దగ్గర దాదాపు మూడు వేలు ఖర్చు అయ్యే ఈ ప్యాకేజ్ ఈ వన్ మంత్ పాటు ఉచితంగా అందజేస్తున్నాం. ఈ సేవలతో పాటు తర్వాత ఉచిత ఆ, స్పెషలిస్ట్ ఆంకాలజీ ఆంకాలజిస్ట్ వైద్య సేవలు, తర్వాత మహిళలకి గైనకాలజిస్ట్ ఉచిత కన్సల్టేషను, తర్వాత పురుషులందరికీ డెంటల్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా అందజేస్తున్నాం. సో దీని ఈ స దీనికి సంబంధించిన ఈ లక్షణాలు కలవారందరూ ఈ ప్యాకేజీని వినియోగం చేసుకొని, ఈ ఆంకాలజీ విభాగం ప్రత్యేకత ఏంటంటే, సో మహానగరాల్లో మాత్రమే అన్ని సేవలు అందుబాటు అయ్యే ఈ క్యాన్సర్ సేవలు, కాంప్రహెన్సివ్ ఎక్స్పర్ట్ క్యాన్సర్ కేర్ అనేది ఒకే ఆ, ఇక్కడ ఒకే సెటప్లో ఇక్కడ అంద వై- ఆ, ఇక్కడ వైద్య నిపుణులు twenty four by seven, so అందరూ అందుబాటులో ఉండే నారాయణ హాస్పిటల్లో అన్ని సేవలు ఇక్కడే అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ సేవలు అన్- అంద- అన్ని సే- ఇప్పుడు నెల్లూరులో అదర్ క్యాన్సర్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, మెడిక మెడికవర్ తర్వాత రెడ్ క్రాస్ అన్నీ ఉన్నాయి. కానీ అన్ని వైద్య సేవలు అందరికీ సామాన్యులు కూడా అందుబాటులో వచ్చే విధంగా.
Good morning everyone. నా పేరు డాక్టర్ శ్రీవిద్య. నేను కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ని. సో ఇప్పుడు దాకా నారాయణ medical college hospital almost twenty five ఇయర్స్గా జనరల్ హాస్పిటల్ ద్వారా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఎన్నో లక్షల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆంకాలజీ కూడా, ఆంకాలజీ విభాగం కూడా స్టార్ట్ అయింది. సో ఈ ఆంకాలజీ విభాగంలో ఏంటంటే మెడికల్, సర్జికల్, రేడియేషన్ ఆంకాలజీ అని మూడు విభాగాలు స్టార్ట్ చేస్తున్నాను. ఈ మూ మూడు విభాగాల్లో నేను మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్ని చూస్తాను. ఈ మెడికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో భాగంగా మనకి పేషెంట్స్కి కీమోథెరపీ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి డే కేర్ యూనిట్ అనేది స్టార్ట్ చేయడం కుదురుతుంది. అండ్ డే కేర్ యూనిట్లో ఏంటంటే కీమోథెరపీస్ అంటే క్యాన్సర్ పేషెంట్స్కి కావాల్సిన మెడిసిన్స్, ఫ్లూయిడ్స్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అయిన targeted therapy, hormonal therapy, immunotherapies కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికీ సదుపాయాలు మన దగ్గర ఇప్పుడు ఉన్నాయి. ఇవి కాకుండా స్క్రీనింగ్ పరీక్షలు స్క్రీనింగ్ పరీక్షలు అని చెప్పి ఇప్పుడే సార్ చెప్పారు. స్క్రీనింగ్ పరీక్షలు అంటే క్యాన్సర్ పేషెంట్స్కి మాత్రమే కాదు, నార్మల్ పీపుల్ కూడా నార్మల్ పీపుల్ కూడా క్యాన్సర్ అవేర్నెస్ పెంచుకొని వాళ్ళు ఏమేం టెస్టులు చేసుకుంటే క్యాన్సర్ని ముందుగా కనిపెట్టుకొని, ముందు స్టేజ్లో కనిపెట్టుకొని ట్రీట్మెంట్ సులభంగా అయ్యేలా చూసుకోవడానికి పరీక్షలు ఉన్నాయి. చాలామందికి అవేర్నెస్ అనేది ఉండదు. ఆ అవేర్నెస్ పెంచడం కోసమని నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో screening test first one month free చేయడం జరిగింది.